డిజిటల్ హైవేగా రూపుదిద్దుకుంటున్న హైదరాబాద్ టు బెంగళూరు హైవేలో అటు మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కి, ఇటు పోల్పల్లి సెట్స్, అటు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి, ఇటు రీజనల్ రింగ్ రోడ్ కి చేరువలో ఉన్న బాలానగర్ హైటెక్ పార్క్ లో ఇన్వెస్ట్ చేయండి. భవిష్యత్తు బంగారుమయం చేసుకోండి. Contact number 8500155255.
TDP అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ల మధ్య డిన్నర్ మీటింగ్ కొనసాగుతోంది. ఉమ్మడి మేనిఫెస్టో రూపకల్పనపై చర్చిస్తున్నారని తెలుస్తోంది. సంక్రాంతి తర్వాత ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటించాలని భావిస్తున్నాయి ఇరు పార్టీలు. ప్రతి చేతికి పని, ప్రతి చేనుకు నీరు అనే లక్ష్యంతో ఉమ్మడి మేనిఫెస్టో విడుదలకు రంగం సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఉమ్మడి మేనిఫెస్టో విడుదల తేదీ, స్థలాన్ని ఇదే భేటీలో ఖరారు చేసే అవకాశం ఉందని సమాచారం. జనసేన ప్రతిపాదించే సీట్ల జాబితాను చంద్రబాబు ముందు పవన్ ఉంచినట్టు తెలుస్తోంది. అభ్యర్థుల పేర్లు, ఆయా నియోజకవర్గాల్లో వారికున్న బలాబలాల వివరాలతో జనసేన అధినేత సమావేశానికి వచ్చినట్టు సమాచారం. చంద్రబాబు పవన్ కళ్యాణ్ సమావేశం ఇంకా కొనసాగుతోంది. మొత్తం 12 ప్రధాన అంశాలు మేనిఫెస్టోతో పవన్ కళ్యాణ్ చంద్రబాబు ముందు పెట్టినట్లుగా తెలుస్తుంది. అలాగే మేనిఫెస్టో ప్రకటన తేదీ, వేదికకు సంబంధించి కూడా ఈ సమావేశంలో చర్చ జరుగుతున్నట్లు తెలుస్తోంది. పూర్తి డీటెయిల్స్ పిఎంఆర్ చంద్రశేఖర్ live లో అందిస్తారు. పిఎంఆర్, అప్డేట్స్ ఏంటి పిఎంఆర్?
ఉదయశ్రీ, ప్రధానంగా మేనిఫెస్టో, ఉమ్మడి మేనిఫెస్టో రూపకల్పన మీద చర్చ జరుగుతుంది. అట్ the same time సీట్ల సర్దుబాటు, మరొకవైపు బీజేపీకి సంబంధించిన వ్యవహారం మీద కూడా ఈ సమావేశంలో ప్రధానంగా చర్చ జరుగుతున్నట్టుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. దాదాపు 2.5 గంటల నుంచి ఈ సమావేశం జరుగుతుంది. సో ఈ సమావేశంలో మేనిఫెస్టోకి సంబంధించిన వ్యవహారం మీద, మేనిఫెస్టో ఎప్పుడు ప్రకటించాలన్న అంశానికి సంబంధించి దాదాపు ఒక క్లారిటీకి వచ్చినట్లుగా తెలుస్తుంది. సంక్రాంతి తరువాత ఒక తేదీని, ఒక స్థలాన్ని ఫిక్స్ చేసి అక్కడ ఒక బహిరంగ సభలాగా పెట్టి మేనిఫెస్టోని విడుదల చేసే దిశగా కసరత్తు దాదాపు పూర్తయినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఒక అభిప్రాయాన్ని కూడా వచ్చేశారు. సో ఈ మేనిఫెస్టోలో కూడా 12 ప్రధానమైన అంశాలు, ఒకటి టీడీపీ సూపర్ 6, మరొక వైపు జనసేనకు సంబంధించిన షణ్ముఖ వ్యూహం పేరుతో గతంలోనే ఈ రెండు పార్టీలు కూడా మినీ మేనిఫెస్టో పేరుతో తమ మేనిఫెస్టోలో ఏ అంశాలు ఉండబోతున్నాయన్న అంశాన్ని విడుదల చేశారు. సో ఆ రెండు అంశాలతో కూడిన మేనిఫెస్టో ప్రధాన అంశాలుగా తీసుకుని ఇతరత్ర అంశాలను కూడా కొంత పొందుపరిచి ఓవరాల్గా పూర్తి స్థాయి మేనిఫెస్టోని రూపొందించే దిశగా ఆల్రెడీ రూపొందించారు. సో దీనికి సంబంధించి సంక్రాంతి తర్వాత ఒక స్థలాన్ని అలాగే తేదీని ఖరారు చేసి అక్కడ బహిరంగ సభ ద్వారా అటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరు పాల్గొని బహిరంగ సభ ద్వారా మేనిఫెస్టోని విడుదల చేసే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. మరొక వైపు బీజేపీకి సంబంధించిన వ్యవహారం మీద కూడా ప్రధానంగా చర్చ జరుగుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. బీజేపీ విషయానికి వచ్చేసరికి బీజేపీతో కలిసి వెళ్లాలా వద్దా అన్న అంశానికి సంబంధించి ఈ భేటీలో ప్రస్తావన వచ్చింది. గత ఎన్నికల్లో బీజేపీతో కలిసి వెళ్లకుండా ఎవరికి వారు విడివిడిగా చేసుకోవడం వల్ల జరిగిన పరిణామాలను, జరిగిన నష్టాన్ని కూడా విశ్లేషించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. At the same time BJP జాతీయ నాయకత్వం ఏ తరహాలో ఆలోచిస్తోంది అన్న అంశాన్ని కూడా పవన్ కళ్యాణ్ ఈ సమావేశంలో ప్రస్తావించినట్లుగా మనకు తెలుస్తుంది. అలాగే ఇటీవల ఏపీ బీజేపీ నేతలకు సంబంధించిన సమావేశం, అభిప్రాయ సేకరణ, పొత్తులకు సంబంధించిన అభిప్రాయ సేకరణ కూడా జరిగింది. ఆ సందర్భంగా నాదెండ్ల మనోహర్ ఏపీ బీజేపీ నేతలతోనూ, అలాగే శివప్రకాష్ జీ ఎవరైతే ఉన్నారో బీజేపీకి సంబంధించిన ముఖ్య నేత, అగ్రనేత ఎవరైతే ఉన్నారో ఆయనతో కూడా భేటీ అయ్యారు. సో ఆ భేటీకి సంబంధించిన వివరాలు ఎన్ని వెల్లడించినట్టుగా తెలుస్తుంది, వివరించినట్టుగా తెలుస్తుంది. సో ఈ క్రమంలో ఈ భేటీలో బీజేపీకి సంబంధించిన అంశం విషయానికి వచ్చేసరికి బీజేపీతో చాలా ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఇది చాలా సున్నితమైన అంశంగా పరిగణించాల్సిన అవసరం ఉంది. ఎలక్షనీరింగ్కి ఖచ్చితంగా బీజేపీ అవసరం ఉంటుందన్న అభిప్రాయంతో పాటు బీజేపీ విషయంలో కొంత సెన్సిటివ్ వ్యవహారంగా ఉంటుంది కాబట్టి ఆ విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకుని కొంత వేచి చూసే ధోరణి అవలంబిస్తే బాగుంటుంది. ఆ పార్టీ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాల్సిన అవసరం కూడా ఉందన్న అభిప్రాయానికి ఇటు చంద్రబాబు నాయుడు, అటు పవన్ కళ్యాణ్ వచ్చినట్లుగా మనకు సమాచారం అందుతోంది. Udayasri.
Right, thanks for the updates PMR Chandrasekhar.